Hello HSW viewers, Namaskar. నేను మీ రమేష్ని HSW YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో లెదర్ పైన కూడా ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చండి. సో ఎలాంటి లోగోస్ అయినా చాలా నీట్గా మన మిషన్లో HSWలో చాలా నీట్గా వస్తుందండి వర్క్. లెదర్ పైన ఎలా కుట్టించాలో మీకు చూపిస్తాను. చూసారుగా అండి ఎంబ్రాయిడరీ ఎట్లా అయిపోయింది లెదర్ పైన. సో చూడొచ్చండి, మనం ఇలా మనకు నచ్చిన ఏదైతే లోగోస్ brand ఉంటాయో సో లెదర్ పైన కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.